ఈ వీడియోలో మనం షల్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి తప్పించుకోవటానికి వీలు కాని పనులను గురించి ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, noun plus shall plus verb one. ఈ వెర్బ్ వన్ అనే present tense of the verb మరియు base form of the verb అని కూడా అంటాము, plus other words or extra words. దీని యొక్క ఫార్ములా ఈ విధంగా ఉంటుంది. కొన్ని సెంటెన్సెస్ ఎగ్జాంపుల్స్గా చేద్దాము. Loanees shall pay the installment before 5th of every month. అప్పు తీసుకున్నవారు ప్రతి నెల 5వ తేదీకి ముందే వాయిదాలు చెల్లించవలెను. Students shall make a note of their HW in their diaries. విద్యార్థులు మీ యొక్క హోంవర్క్ని మీ యొక్క డైరీలలో నోట్ చేసుకోండి. Students shall pay exam fee before the Pongal holidays. విద్యార్థులు సంక్రాంతి సెలవులకు ముందే మీ యొక్క పరీక్ష ఫీజును చెల్లించవలెను. People shall overcome oppression. ప్రజలు అణిచివేతను అధిగమించవలెను. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ఎగ్జాంపుల్స్గా ప్రాక్టీస్ చేసినట్లయితే షల్ అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి తప్పించుకోవటానికి వీలు కాని పనులను గురించి ఎలా చెప్పాలి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.